కీర్తనలు ఆరు అధ్యాయము యహోవా నీ కోపము చేత నన్ను గద్దింపకము నీ ఉగ్రతతో నన్ను శిక్షింపకము యహోవా నేను ఉన్నాను నన్ను కరుణించుము యహోవా నా ఎముకలు అదరుచున్నవి నన్ను బాగుచ్చేయుము నా ప్రాణము బహుగా అదరుచున్నది యహోవా నీవు ఎంతవరకు కరుణింపక ఇండువు యహోవా తిరిగిరమ్ము నన్ను విడిపింపుము నీ కృపను బట్టి నన్ను రక్షించుము మరణమైన వారికి నిన్ను గూర్చిన జ్ఞాపకము లేదు పాతాలములో ఎవరు నీకు కృతజ్ఞతాస్థుతులు చెల్లించుదురు నేను మూలుగుచు అలసియున్నాను ప్రతి రాత్రియు కన్నీళ్లు విడిచుచు నా పరుపు తేలజేయుచున్నాను నా కన్నీళ్ల చేత నా పడక కొట్టుకొని పోవుచున్నది విచారము చేత నా కనులు గుంటలు పడుచున్నవి నాకు బాధ కలిగించు వారి చేత అవి చివికియున్నవి యోహువా నా రోదన ధ్వని వినియున్నాడు పాపము చేయువారలారా మీరందరూ నా యొద్ద నుండి తొలగిపోవుడి యోహువా నా విన్నపము ఆలకించియున్నాడు యోహువా నా ప్రార్థన నంగీకరించును నా శత్రువులందరూ సిగ్గుపడి బహుగా అదరుచున్నారు వారు ఆకస్మికముగా సిగ్గుపడి వెనుకకు మల్లుదురు కీర్తనలు ఏడవ అధ్యాయము యోహోవా నా దేవా నేను నీ జొచ్చియున్నాను నన్ను తరుమువారి చేతిలో నుండి నన్ను తప్పించుము నన్ను తప్పించువాడవుడును లేకపోగా వారు సింహము వలె ముక్కలుగా చీల్చివేయకుండా నన్ను తప్పించుము యోహోవా నా దేవా నేను ఈ కార్యము చేసిన ఎడలా నా చేత పాపము జరిగిన ఎడలా నాతో సమాధానముగా నుండిన వానికి నేను కీడు చేసిన ఎడలా శత్రువు నన్ను తరిమి పట్టుకొననిమ్ము నా ప్రాణమును నేలకు అనగద్రొక్కనిమ్ము నా అతియాస్పదమును మట్టిపాలు చేయనిమ్ము నిర్నిమిత్తముగా నన్ను బాధించిన వారిని నేను సంరక్షించి తినే కదా యుహోవా కోపము తెచ్చుకుని లెమ్ము నా విరోధుల ఆగ్రహము అణుచుటకై లెమ్ము నన్ను ఆదుకొనుడికై మేల్కొనుము న్యాయ విధిని నీవు నియమించి ఉన్నావు కదా జనములు సమాజముగా కూడి నన్ను చుట్టుకొనినప్పుడు వారికి పైగా పరమందు ఆసీనుడవు కమ్ము యోహోవా జనములకు తీర్పు తీర్చువాడు న్యూహోవా నా నీతిని బట్టి నా యథార్థతను బట్టి నా విషయములలో నాకు న్యాయము తీర్చుము హృదయములను అంతరేంద్రియములను పరిశీలించు నీతిగల దేవా దుష్టుల చెడుతనము మాన్పుము నీతిగల వారిని స్థిరపరచుము యథార్థ హృదయులను రక్షించు దేవుడే నా కేడమును మోయువాడే ఉన్నాడు న్యాయమును బట్టి ఆయన తీర్పు తీర్చును ఆయన ప్రతిదినము కోపపడు దేవుడు ఒకడును మల్లని ఎడల ఆయన తన గగ్గమును పదును పెట్టును తన విల్లు పెట్టి దానిని సిద్ధపరిచియున్నాడు వాని కొరకు మరణ సాధనములను ఉన్నాడు తన అంబులను అగ్ని బాణములుగా చేసి ఉన్నాడు పాపమును కనుటకు వాడు ప్రసవ వేదన పడుచున్నాడు చేటును గర్భమున ధరించిన వాడే అబద్ధమును కనియున్నాడు వాడు గుంట త్రవ్వి దానిని లోతు చేసి ఉన్నాడు తాను త్రవ్విన గుంటలో తానే పడిపోయెను వాడు తలంచిన చేటు వాని నెత్తి మీదకి వచ్చును వాడు యోచించిన బలత్కారము వాని నడి నెత్తి మీదనే పడును యోహోవ న్యాయము విధించువాడని నేను ఆయనకు కృతజ్ఞతా స్థుతులు చెల్లించదను సర్వోన్నతుడైన యోహోవ నామమును కీర్తించదను కీర్తనలు ఎనిమిదవ అధ్యాయము యూహోవా మా ప్రభువ ఆకాశములలో నీ మహిమను కనుకరుచువాడా భూమి అందంతటా నీ నామము ఎంత ప్రభావము గలది శత్రువులను పగతీర్చుకొని వారిని మాన్పివేయుటకై నీ విరోధులను బట్టి బాలుర యొక్కయు చంటి పిల్లల యొక్కయు సుతుల మూలమున నీవు ఒక దుర్గమును స్థాపించియున్నావు నీ చేతి పని అయిన నీ ఆకాశములను నీవు కలుగు చేసిన చంద్ర నక్షత్రములను నేను చూడగా నీవు మనిషిని జ్ఞాపకము చేసుకునుటకు పాటివాడు నీవు నరపుత్రుని దర్శించుటకు వాడే పాటివాడు దేవుని కంటే వాని కొంచెము తక్కువ వాణిగా ఉన్నావు మహిమ ప్రభావములతో వానికి కిరీటము ధరింపచేసి ఉన్నావు నీ చేతి పనుల మీద వానికి అధికారమిచ్చి ఉన్నావు గొర్రెలన్నిటిని ఎడ్లన్నిటిని అడవి మృగములను ఆకాశ పక్షులను సముద్ర మత్స్యములను సముద్ర మార్గములలో సంచరించు వాటన్నిటిని వాని పాదముల క్రింద నీవు ఉంచి ఉన్నావు యూహువా మా ప్రభువా భూమి అన్నంతటా నీ నామము ఎంత ప్రభావము గలది కీర్తనలు తొమ్మిదవ అధ్యాయము నా పూర్ణ హృదయముతో నేను యోహోవాను స్థుతించెదను యోహువా నీ అద్భుత కార్యములన్నిటినీ నేను వివరించెదను మహోన్నతుడా నేను నిన్ను పూర్చి సంతోషించి హర్షించుచున్నాను నీ నామమును కీర్తించెదను నీవు నా పక్షమున వ్యాజ్యమాడి నాకు న్యాయము తీర్చుచున్నావు నీవు సింహాసనాసీనుడవై న్యాయమును బట్టి తీర్పు తీర్చుచున్నావు కాబట్టి నా శత్రువులు వెనుకకు మల్లుదురు నీ సన్నిధిని వారు జోగిపడి నశింతురు నీవు అన్యజనులను గద్దించి ఉన్నావు దుష్టులను నశింపజేసి ఉన్నావు వారి పేరు ఎన్నటికీ ఉండకుండా తుడుపు పెట్టి ఉన్నావు శత్రువులు నశించిరి వారు ఎన్నడూ నుండకుండా నిర్మూలమైరి నీవు పెళ్లగించిన పట్టణములు స్మరణకు రాకుండా బొత్తిగా నశించెను యూహువా శాశ్వతముగా సింహాసనాశీనుడై ఉన్నాడు న్యాయము తీర్చుటకు ఆయన తన సింహాసనమును స్థాపించి ఉన్నాడు యూహువా నీతిని బట్టి లోకమునకు న్యాయము తీర్చును యథార్థతను బట్టి ప్రజలకు న్యాయము తీర్చును నలిగిన వారికి తాను మహా దుర్గమగును ఆపత్కాలములలో వారికి మహా దుర్గమగును యోహోవా నిన్ను ఆశ్రయించు వారిని నీవు విడిచిపెట్టువాడవు కావు కావున నీ నామెరిగిన వారు నిన్ను నమ్ముకొందురు సియోను వాసి అయిన యోహోవాను కీర్తించుడి ఆయన క్రియలను ప్రజలలో ప్రచురము చేయుడి ఆయన రక్తాపరాధమును గూర్చి విచారణ చేయునప్పుడు బాధపరచబడు వారిని జ్ఞాపకము చేసుకొనును వారి మొరును ఆయన మరువడు నేను నీ కీర్తి అంతటిని ప్రసిద్ధి చేయొచ్చు సియోను కుమార్తె గుమ్మములలో నీ రక్షణను బట్టి హర్షించున్నట్లు యోహోవా నన్ను కరుణించుము మరణ ద్వారమున ప్రవేశించకుండా నన్ను ఉద్ధరించువాడా నన్ను ద్వేషించువారు నాకు కలుగ చేయు బాధను చూడుము తాము త్రవ్విన గుంటలో జనములు మునిగిపోయి తాము ఒడిన వలలో వారి కాలు చిక్కుబడి ఉన్నది యొహువ ప్రత్యక్షమాయను ఆయన తీర్పు తీర్చియున్నాడు దుష్టులు తాము చేసి కొనిన దానిలో చిక్కియున్నారు దుష్టులను దేవుని మరచు జనులందరూ పాతాలమునకు దిగిపోవుదురు దరిద్రులు నిత్యము మరువబడుదురు బాధపరచబడు వారి నిరీక్షణాస్పదము ఎన్నటికి నశించదు యొహువా లెమ్ము నరులు ప్రబలక పోవుదురుగాక మీ సన్నిధిని జనములు తీర్పు పొందుదురుగాక యోహోవ వారిని భయపెట్టుము తాము నరమాతృలమని జనులు అధ్యాయము ఈ నీవెందుకు దూరముగా నిలుచుచున్నావు ఆపత్కాలములలో నీవెందుకు దాగియున్నావు దుష్టుడు గర్వించి దీనిని వడిగా తరుముచున్నాడు వారు యోచించిన మోసక్రియలలో తామే చిక్కుకొందురుగాక దుష్టుడు తమ మనోభిలాషను బట్టి అతిశయపడుదురు లోబులు యోహోవాను తిరస్కరింతురు దుష్టులు పొగరికి యోహోవా విచారణ చేయుడనుకొందురు దేవుడు లేడని వారెల్లప్పుడూ యోచించుదురు వారెల్లప్పుడూ భయము మానుకొని ప్రవర్తింతురు నీ న్యాయ విధులు ఉన్నతమైనవే వారి దృష్టికి అందకుండును వారు తమ శత్రువులనందరిని చూచి తిరస్కరింతురు మేము కదల్చబడము తరతరముల వరకు ఆపద చూడము అని వారు తమ హృదయములలో అనుకొందురు వారి నోరు శాపముతోనూ కపటముతోనూ వంచనతోనూ నిండియున్నది వారి నాలుక క్రింద చేటును పాపమును ఉన్నవి తామున్న పల్లెల ఎందలి మాటు చోటులలో పొంచియుందురు చాటైన స్థలములలో నిరపరాధులను చంపుదురు వారి కన్నులు నిరాధారులను పట్టుకొనవలనని పొంచి చూచును గుహలోని సింహము వలె వారు చాటైన స్థలములలో పొంచియుందురు బాధపడు వారిని పట్టుకొన పొంచియుందురు బాధపడు వారిని తమ బలలోనికి లాగి పట్టుకొందురు కాగా నిరాధారులు నలిగి వంగుదురు వారి బలత్కారము వలన నిరాధారులు కూలుదురు దేవుడు మరచిపోయెను ఆయన విముఖుడై ఎప్పుడును చూడకుండును అని వారు తమ హృదయములలో అనుకొందురు యోహోవా లెమ్ము దేవా బాధపడు వారిని మరువక నీ చెయ్యి ఎత్తుము దుష్టులు దేవుని తృణీకరించుట ఎలా నీవు విచారణ చేయవని వారు తమ హృదయములలో అనుకునిటయేలా నీవు దీనిని చూచి ఉన్నావు కదా వారికి ప్రతీకారము చేయుటకై నీవు చేటును పగను కనిపెట్టి చూచుచున్నావు నిరాధారులు తమ్మును నీకు అప్పగించుకొందురు తండ్రి లేని వారికి నీవే ఉన్నావు దుష్టుల భుజమును విరుగొట్టుము చెడ్డవారి దుష్టత్వము ఏమయూ కనబడకపో వరకు దానిని గూర్చి విచారణ చేయుము యూహువా నిరంతరము రాజయ్యున్నాడు ఆయన దేశములో నుండి అన్యజనులు నశించిపోయేది యూహువా లోకులు ఇకను భయకారకులు కాకుండాన్నట్లు బాధపడు వారి కోరికను నీవు వినియున్నావు తండ్రి లేని వారికిని నలిగిన వారికిని న్యాయము తీర్చుటకై నీవు వారి హృదయము చెవి చెవియొగ్గి ఆలకించితివి